హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు జానపద కథ పేరు భిక్షా పాత్ర. రచించిన వారు ముదిగొండ శివప్రసాద్ గారు. పాటలీపుత్రంలో యజ్ఞసోముడు, కీర్తిసోముడు అనే అన్నదమ్ములు ఉండేవారు. వారు సత్పురుషులు, వివిధ విద్యలు అభ్యసించి సమాజంలో రాణించారు. వారికి పిత్రార్జితమైన సంపద విస్తారంగా లభించింది. దానిని ఇద్దరూ చెరిసగం పంచుకున్నారు. యుక్త వయసులో అన్నదమ్ములకు వివాహాలు జరిగాయి. ఆ తర్వాత విడివిడిగా ఎవరి జీవనభృతిని వారు చూసుకోసాగారు. పెద్దవాడు యజ్ఞసోముడు దాత, భోగ స్వభావం కలవాడు. అందువల్ల ఎవరు వచ్చి అడిగినా లేదు అనేవాడు కాదు. అదేవిధంగా ఏ రోజుకా రోజు ధనాన్ని సుఖభోగములకై వెచ్చించేవాడు. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయనే సామెత ఉండనే ఉన్నది కదా. ఆ కారణం చేత యజ్ఞసోముని ధనము క్రమంగా హారతి కర్పూరంలాగా హరించుకుపోయింది. అందువలన మరికొంతకాలంలో అతడు నిర్ధనుడైపోయాడు. ఈ సమాజం చాలా విచిత్రమైనది. యజ్ఞసోముడు ధనవంతుడుగా ఉన్నప్పుడు ఎందరో అతనిని ఆశ్రయించారు. ఆయన సహాయ సహకారాలు పొందారు. యజ్ఞసోముని వద్ద ధనం అయిపోయిన తర్వాత ఎవరూ ఆయన ముఖం చూడలేదు. యజ్ఞసోముని నుంచి ఉపకారాలు పొందినవారే ఇప్పుడు అతన్ని పురుగును చూసినట్లు చూడసాగారు. అతడికి కీర్తి కండూతి ఎక్కువ, దానికి తోడు భోగలాలసుడు. తన స్వార్థం కోసము ధనాన్ని కన్ను మిన్ను కాకుండా ఖర్చు చేశాడు. ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనము అంటూ వ్యాఖ్యానించసాగారు. ఈ మాటలు యజ్ఞసోముని చెవులకు కూడా సోకాయి. అవి విని అతడు బాధపడ్డాడు. కాని ఏం చేయగలడు? విచిత్రమేమిటంటే తాను ఎంత కష్టాల్లో ఉన్నాడో తన తమ్ముడు అన్ని సుఖభోగాలు అనుభవిస్తున్నాడు. నిజానికి కీర్తిసోమునిలో ఎట్టి సద్గుణాలు లేవు. అయితే వ్యాపార రహస్యం బాగా తెలుసు. ఎన్నడూ ఒక కార్షావణము కూడా ఎవరికీ దానం చేసి ఎరుగడు. ఈ విధంగా అతడు సుసంపన్నుడై సుఖజీవనం సాగిస్తున్నాడు. ఈ సమాజము కీర్తిసోముణ్ణి ఏమీ అనటం లేదు సరికదా, ఎన్నో దానాలు చేసి బికారి అయిన తననే నిందిస్తున్నది. ఇదొక విచిత్రము. యజ్ఞసోముడు తన ధర్మపత్నిని పిలిచి ఒకరోజు ఇలా అన్నాడు. మనము దానము గుణము వల్ల సంపదలన్నీ కోల్పోయాం. అయితే ఇవాళ మనకు సహాయం చేసేందుకు ఎవరూ ముందుకు రావటం లేదు. పూలమ్మిన చోట కట్టెలమ్మే అవమానాన్ని మనం పాల్పడవలసి వచ్చింది. అందువలన మనం ఇరువురము పాటలీపుత్రాన్ని వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోదాము. అలా తెలియని చోట ఏదో గుట్టుగా బతకవచ్చు అన్నాడు. ఈ మాటలు విని యజ్ఞసోముని భార్య ఇలా అన్నది.
స్వామి, మీరు చెప్పింది యథార్థమే. నాకు ఇక్కడ ఉండాలనే కోరిక ఏమీ లేదు. అయితే మనము నగరము విడిచి మరొక చోటికి వెళ్ళి స్థిరపడాలన్నా దారి ఖర్చులు కావాలి. చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఎక్కడికి పోగలము? ఏమి సాధించగలము? కాబట్టి నాదొక సలహా తోస్తున్నది. మీరు వెంటనే మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళండి. అన్నగారు అనే అభిమానంతో ఎంతో కొంత ఇవ్వకపోడు. దానితో మనము దేశాంతరం వెళదాము. యజ్ఞసోమునికి తమ్ముణ్ణి అడగటం ఇష్టం లేకపోయినా కీర్తిసోముని ఇంటికి వెళ్ళాడు. అకస్మాత్తుగా వచ్చిన యజ్ఞసోముని చూసి తమ్ముడు ప్రేమతో ఆహ్వానించాడు. ఎంతో అభిమానంగా మధుర పదార్థాల్ని తినిపించాడు. ఆ మాట ఈ మాట మాట్లాడుకున్న తర్వాత యజ్ఞసోముడు మెల్లగా తాను వచ్చిన పని గురించి చెప్పాడు. తమ్ముడు, ప్రస్తుతం నా ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదు. అందుకని పాటలీపుత్రము వదిలిపెట్టి వెళుతున్నాను. నాకు కొంచెము ధనము కావాలి, అందుకోసం నీకోసం వచ్చాను అన్నాడు. ఆ మాటలు విని కీర్తిసోముడు ఇంటి లోపలికి వెళ్ళాడు. కీర్తిసోముడి భార్య చాటున నిలబడి ఉండి ఇప్పటి వరకు ఈ అన్నదమ్ముల మధ్య జరిగిన సంభాషణ వినది. లోభగుణములో ఆమె భర్త కన్నా 2 ఆకులు ఎక్కువే చదివింది. ధనపు మూట దగ్గరికి వెళుతున్న భర్త వైపు గుడ్లురిమి చూసింది. ఈ ఊళ్ళో డబ్బు లేని గోచి పాతగాళ్లందరూ మన కొంప మీదనే పడి తింటారు. అసలు మనం ఇతరులకు డబ్బును ఎందుకు ఇవ్వాలి? డబ్బును సంపాదించడం చేతకాని వాళ్లకు దానం చేస్తే ఇది కూడా పోగొట్టుకుంటారు అని ఆమె చాలా పరుషంగా మాట్లాడింది. అందరికీ వినపడేటట్లు ఆమె వేస్తున్న కేకలు ముందు గదిలో కూర్చున్న యజ్ఞసోమునికి కూడా వినపడ్డాయి. దానితో అతను ఖిన్నుడై అక్కడి నుంచి లేచాడు. అన్న మీద ప్రేమ ఉన్నప్పటికీ భార్యకు భయపడి కీర్తిసోముడు నోరు మూసుకుని ఊరుకున్నాడు. యజ్ఞసోముడు ఇంటికి వెళ్ళి జరిగిందంతా భార్యకు చెప్పాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకున్నది. ఈ అవమానం భరించలేక ఆ దంపతులు రాత్రికి రాత్రే పాటలీపుత్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇలా కాందిశీకులైన వారికి ఒక గహనారణ్యం అడ్డం వచ్చింది. అందులో వారు ప్రవేశించి కొంత దూరం పోయేసరికి ఒక సరస్సు కనిపించింది. అక్కడ అలసట తీర్చుకొని కొంతసేపు విశ్రమించారు. ఈ లోపల వారికి కొంచెం కునుకు పట్టింది. ఇంతలో ఏవో హాహాకారాలు వినిపించాయి. యజ్ఞసోముని భార్య హఠాత్తుగా లేచి అటు ఇటు చూసేసరికి భర్త కనిపించలేదు. సరిగదా సరోవరం సమీపంలో ఒక కొండ చిలువ కనిపించింది. అప్పటికే అది యజ్ఞసోముణ్ణి చాలా వరకు మింగేసింది. కొండ చిలువ కడుపులోకి పోతూ ఉన్న తన భర్త చేసిన హాహాకారాల వలనే తనకు మెలకువ వచ్చిందన్నమాట. ఈ దృశ్యాన్ని చూసి ఆమె విలవిలలాడింది. అయ్యో అయ్యో, నా భర్తను రక్షించండి అంటూ ఆమె నెత్తి నోరు మొత్తుకొని పెద్దగా విలపించింది. కానీ ప్రయోజనమేముంది? ఆమె విలాపము నిజంగానే అరణ్యరోదనమైంది.
ఈ దుఃఖాన్ని భరించలేక ఆమె ఆత్మహత్యకు సిద్ధపడింది. అది చూసి కొండ చిలువ మానవ భాషలో ఇలా అన్నది. ఏవమ్మా, నువ్వు స్త్రీవి, అందుకని నిన్ను మింగలేదు. నీవు నన్ను చూసి భయపడి సరస్సులోకి దూకవలసిన అవసరం లేదు, యథేచ్ఛగా వెళ్ళిపోవచ్చును. ఈ మాటలు విని ఆ పతివ్రత ఆశ్చర్యపోయింది. మెల్లగా లేచి ధైర్యం కూడా తీసుకుని ఇలా సమాధానం చెప్పింది. స్వామి, మీరు మానవ భాషలో మాట్లాడుతున్నారు అంటే మామూలు కొండ చిలువ కాదన్నమాట. నన్ను భుజించినా నేను బాధపడేదాన్ని కాదు. నా భర్తను చంపి నా నోటి ముందు కూడు తీసివేశావు, ఇక నేనెలా జీవించగలను అన్నది ఆమె. సాధ్వీమణి, నా సహజ లక్షణము వలన మనిషిని మింగాను. నువ్వన్నట్లు నేను మామూలు పాముని కాని మాట నిజమే. అయితే ఇప్పుడేం చేయగలను? సరే, జరిగిందేదో జరిగిపోయింది. నీ నోటి ముందు కూడును లేకుండా చేశాననే కదా బాధపడుతున్నావు. క్షణంలో నీకు ఒక ఉపాయం చూపిస్తాను, దానితో నీవు సుఖజీవనం సాగించవచ్చు అని చెప్పి కొండ చిలువ ఒకసారి కళ్ళులు మూసుకున్నది. ఆ తర్వాత నోరు తెరిచింది. వెంటనే దాని నోటిలో నుంచి ఒక బంగారపు గిన్నె వచ్చింది. పాము ఆ గిన్నెని నేల మీదకి కక్కింది. సాధ్వీమణి ఈ విచిత్రాన్ని చూసి దిగ్భ్రాంతురాలైంది. అమ్మా, ఇది మామూలు గిన్నె అని అనుకుంటున్నావేమో, కాదు, మహామహిమగల భిక్షపాత్ర. దీన్ని తీసుకుని పోయి నగరంలో ఎవరినైనా అర్థించు, వారు నీకు భిక్షనిస్తారు. దానితో నీ జీవితానికి ఏ లోటు ఉండదు అని చెప్పింది కొండ చిలువ. అయ్యో, నేను అనాథను, నా ముఖం చూసి ఎవరు భిక్ష పెడతారు అని అడిగింది ఆమె. ఇది మామూలు భిక్షాపాత్ర కాదు, ఎవరైనా భిక్ష తిరస్కరిస్తే వారి తల 100 ముక్కలైతుంది అన్నది కొండ చిలువ. ఆమె ధైర్యంతో బంగారు గిన్నెను చేతిలోకి తీసుకున్నది. అయ్యా, మీ మాట నిజమో కాదో ఇప్పుడు నేను పరీక్షించుకుంటాను. దయచేసి ముందుగా మీరు నాకు పతిభిక్ష పెట్టండి, నాకిప్పుడు పతిభిక్ష కావాలి అన్నది ఆ పతివ్రత. ఆమె తెలివికి సాహసానికి ఆ కొండ చిలువ సంతోషించింది. వెంటనే నోటి నుంచి యజ్ఞసోముణ్ణి కక్కేసింది. యజ్ఞసోముడు సజీవుడై లేచి నిలబడ్డాడు. అంతే, ఆ కొండ చిలువ తన సర్పరూపాన్ని కోల్పోయి విద్యాధరునిగా మారింది. అమ్మా, నా పేరు కాంచనవేగుడు అనే విద్యాధరుణ్ణి. గౌతమ మహర్షి శాపం వలన కొండ చిలువగా మారాను. పతివ్రతతో సంభాషించటమే నాకు ఋషి చెప్పిన శాప విమోచనమో అని కాంచనవేగుడు ఆ బంగారు గిన్నె నిండా రత్నాలు నింపి గగన మార్గాన ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. మరొక కథ. కథ పేరు మూర్ఖ పరంపర. ఈ కథను కూడా రచించిన వారు ముదిగొండ శివప్రసాద్ గారే.
ఉజ్జయినికి సమీపంలో సిప్రా నదీ తీరంలో కొందరు మూర్ఖులు నివసిస్తూ ఉండేవారు. వారు తమలో తాము కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇలా కాదని ఒకనాడు వారంతా కూర్చొని తమలో ఒకరిని నాయకుడిగా ఎన్నుకున్నారు. అతడి పేరు సోముడు. మూర్ఖులు ఎవరిని నాయకుడిగా ఎన్నుకుంటారు? తమకన్నా ఇంకా ఎక్కువ బుద్ధిహీనుణ్ణే కదా. కాబట్టి సోముడు తన అవివేకముతో వారికి నాయకుడిగా వెలగసాగాడు. సోముడు ఒకనాడు ఒక దేవాలయానికి పోయాడు. అక్కడ ఒక పండితుడు పురాణం చెబుతున్నాడు. ఏది ధర్మమో ఏది అధర్మమో వివరిస్తున్నాడు. పుణ్యం చేయటం వలన దానగుణము చాలా గొప్పది. అట్టి దానగుణములన్నింటిలోకి ప్రాణదానము శ్రేష్టము. ప్రాణము అన్నోదకముల వలన నిలుస్తుంది. కాబట్టి మానవులకు అన్నింటిలోకి నీరు చాలా ముఖ్యం. ఎవడు జలవసతిని ఏర్పాటు చేస్తాడో అతనికి సద్గతులు కలుగుతాయి. బావిని తవ్వించటము, చెరువును తవ్వించటము చాలా శ్రేష్ఠ కర్మలు. ఒక్క చెరువును తవ్వించిన వాడు ఎన్నో యజ్ఞములు చేసిన వాడితో సమానము. కాబట్టి ఖర్చుకు వెనుదీయకుండా బుద్ధిమంతుడైన వాడు తటాక నిర్మాణము చేసి పుణ్య సంపాదన చేసుకోవాలి అని చెప్పాడు ఆ పౌరాణికుడు. సోముడు ఈ మాటలు శ్రద్ధగా విన్నాడు. బుద్ధిమంతులు తటాక నిర్మాణము చేసి పుణ్యము సముపార్జించుకుంటారట. మరి తాను బుద్ధిమంతుడు అనే విషయంలో అనుమానం ఏముంది? కాబట్టి వెంటనే ఒక చెరువును తవ్వించాలి. నిజానికి తటాక నిర్మాణము కొంచెము వ్యయప్రయాసలతో కూడుకున్న పనే అయినా సోముడు వెనుకంజ వేయలేదు. తాను ఎంతో కాలంగా శ్రమపడి భద్రంగా దాచుకున్న కార్షాపణములను అన్నింటినీ మంచినీళ్ళలాగా ఖర్చు చేసి తటాక నిర్మాణము చేయించాడు. తాము నివసిస్తున్న మఠానికి కొంత దూరంలో ఈ చెరువును ఏర్పాటు చేశాడు. ఓయి సోముడు, నువ్వు చేసిన పని వల్ల లోకులకే కాదు మనకు కూడా ఎంతో లాభం. సిప్రా నది వరకు వెళ్ళనవసరం లేకుండానే మనమంతా ఈ చెరువులోని నీళ్ళనే తాగవచ్చు అంటూ చంకలు గుద్దుకున్నారు మిత్రులు. అది చూసేసరికి సోముడికి సంతోషంతో పాటు గర్వం కూడా కలిగింది. తాను మహామేధావి కాబట్టి తన డబ్బు దుర్వినియోగం కాకుండా ఇట్లా చెరువు మీద ఖర్చు పెట్టాడు. ఈ తటాక నిర్మాణము వలన తనకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి అని ఆనందించాడు సోముడు. తాను ఎంతో కష్టపడి నిర్మించిన చెరువుని భద్రంగా కాపాడుకోవలసిన బాధ్యత కూడా తనదే. ఎందుకంటే ఇప్పుడు ఆ చెరువే తన ఆస్తి కాబట్టి సోముడు రోజు చెరువు వద్దకు వెళ్ళి అది శుభ్రంగా ఉందో లేదో పరీక్షించి వస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఉదయము సోముడు చెరువు వద్దకు వెళ్ళేసరికి దాని గట్టు బాగా తొక్కబడి ఉంది. వెంటనే సోముడు కష్టపడి దానిని బాగుచేశాడు. ఎవరో గిట్టని వాళ్ళు నా మీద కసితో ఇలా చేశారు అనుకున్నాడు సోముడు. ఆ చేసింది ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. కానీ అక్కడ మనుషులెవరూ కనపడలేదు. మర్నాడు ఉదయము సోముడు చెరువు గట్టు దగ్గరికి వెళ్ళేసరికి గట్టు మరొక వైపు తెగి ఉంది.
అయ్యయ్యో, చెరువు గట్టు తెగిపోతే నీళ్లన్నీ బయటికి పోతాయి. నేను ఎంతో శ్రమించి నిర్మించిన చెరువు అప్పుడు నిరుపయోగం అయిపోతుంది. నా మీద ఎవడో కక్ష సాధిస్తున్నాడు, కాబట్టి వాడిని ఇక ఊరికే వదిలిపెట్టకూడదు అని నిశ్చయించుకున్నాడు సోముడు. ఆ రోజు సాయంత్రము సోముడు మఠంలో పడుకోలేదు. చెరువు గట్టు దగ్గరికి వచ్చాడు. దెబ్బతిన్న గట్టును సరిచేశాడు. అప్పటికి బాగా చీకటి పడింది. ఆ తర్వాత సమీపంలోనే ఉన్న ఒక చెట్టు చాటున నక్కి కూర్చున్నాడు. ఇప్పుడేం జరుగుతుందో చూద్దాం, ఆ దొంగవాడెవరో రాగానే వాణ్ణి పట్టుకుని దండిస్తాను అనుకున్నాడు సోముడు. క్రమంగా చంద్రోదయమైంది. ఇంతలో ఒక విచిత్రం జరిగింది. వెన్నెలలో తెల్లగా వెన్నెల కన్నా వెలుగులీనుతూ మెరిసే ఒక ఎద్దు ఆకాశం నుంచి భూమికి వచ్చింది. అది కొలనుగట్టుకు వచ్చి కొంతసేపు స్వేచ్ఛా విహారం చేసింది. ఆ తరువాత ఆ వృషభము నీటిలో విహరించి తన కొమ్ములతో గట్టును కుమ్మింది. దానితో గట్టుకు చిన్న గండి పడింది. చాటును ఉండి సోముడు ఇదంతా గమనిస్తున్నాడు. అవురా, నా చెరువును నిర్మూలిస్తున్నది ఎవరో శత్రువు అనుకున్నాను. కానీ ఈ పని చేస్తున్నది మనిషి కాదని ఒక ఎద్దు అని ఇప్పుడే తెలిసిపోయింది. ఇది మామూలు వృషభం కాదు. ఆకాశం నుంచి దిగి వచ్చిందంటే తప్పనిసరిగా దేవతా వృషభమే అయి ఉంటుంది. వృషభము పరమశివునికి వాహనం కాబట్టి తప్పనిసరిగా ఇది కైలాసం నుంచి దిగి వచ్చిన నందీశ్వరుడే కావాలి. ఎందుకంటే నేను డబ్బు ఖర్చు పెట్టి చెరువు తవ్వించాను. తటాక నిర్మాణము చేసిన వారికి ఉత్తమ గతులు కలుగుతాయని పౌరాణికుడు చెప్పనే చెప్పాడు కదా. కాబట్టి ఈ నందీశ్వరుడు నన్ను కైలాసం వరకు తీసుకుని వెళ్ళటం కోసమే వచ్చిన శివదూత. సోముడు ఇలా భావించి చెట్టు చాటు నుంచి యువతలకి వచ్చాడు. నిర్భయంగా వెళ్ళి ఎద్దు తోకను పట్టుకున్నాడు. చూస్తూ ఉండగానే ఎద్దు గగన మార్గంలో ఎగిరింది. ఎద్దుతో పాటే సోముడు కూడా ఆకాశంలోకి ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. మూర్ఖులకి అవివేకంతో పాటు మొండి ధైర్యం కూడా ఉంటుంది కదా. దివ్య వృషభము అలా వెళ్ళి వెళ్ళి ఒకచోట ఆగింది. ఇదే సమయమనుకొని సోముడు ఎద్దు తోకను వదిలిపెట్టాడు. అక్కడ నేలపై కాళ్ళు పెట్టి నిటారుగా నిలబడ్డాడు. వృషభము ఈ లోపల అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది. సోముడు అటు ఇటు చూశాడు. అక్కడి చెట్లు, మంచు కొమ్మలు, దివ్య సరస్సులు చూసి ఇది భూమి కాదని దేవలోకమని ఊహించాడు. సోముని ఊహ నిజమే, అది కైలాసము. సోముడు చెరువు తవ్వించినందుకు ఫలమా అంటూ దివ్య వృషభము అతడిని కైలాసానికి చేర్చింది. ఇంక చెప్పేదేముంది, సోముడు తంతే పోయి బూరెల గంపలో పడ్డాడు. ఎందుకంటే అక్కడ ఎటు చూసినా దివ్యమైన పానీయాలే, దివ్యమైన భక్ష్యములే, దివ్యమైన సంగీతమే.
అక్కడి చెట్ల నుంచి వచ్చే సుగంధము అనుపమానమైంది. ఈ విధంగా సోముడు అక్కడ మానవులకు అందరాని దివ్య సుఖాల్ని అనుభవించాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఉన్నట్టుండి ఒకనాడు సోముడికి తన చెరువు గుర్తుకు వచ్చింది. అయ్యో, నేను ఇక్కడ సుఖభోగాలు అనుభవిస్తూ యథేచ్ఛగా జీవిస్తున్నాను. అక్కడ నా చెరువు ఏమైందో ఏమో, మఠములో నా మిత్రులు ఏమైనారో ఏమో, వెళ్ళి వాళ్ళని ఒకసారి చూసి వస్తే బాగుండు అనుకున్నాడు సోముడు. అయితే ఇప్పుడు మళ్ళీ భూమికి చేరే మార్గమేమిటి అని ఆలోచించాడు. ఏముంది, నేను ఎలా ఇక్కడికి చేరానో తిరిగి అలా భూమికి చేరవచ్చు. కాబట్టి ఆ దివ్య వృషభము ఎక్కడుంటుందో కనిపెట్టి పట్టుకోవాలి అనుకున్నాడు సోముడు. వెంటనే నందీశ్వరుని కోసము అన్వేషించాడు. సోముడికి నందీశ్వరుడు ఒకచోట కనపడ్డాడు. పగలంతా ఒకచోట దాక్కుని ఉండి చీకటి పడగానే వెళ్ళి నందీశ్వరుని తోకను పట్టుకున్నాడు. కొంతసేపటికి నందీశ్వరుడు గంగడోలు ఊపుకుంటూ దిగ్గున లేచి నిలబడ్డాడు. గగన మార్గాన్నించి ఒక్కసారిగా భూమార్గము పట్టాడు. సోముడు తోకను పట్టుకుని అలాగే మొండిగా కూర్చున్నాడు. నందీశ్వరుడు భూమికి దిగివచ్చి ఉజ్జయినిలోని చెరువు వద్ద ఆగాడు. అయ్యయ్యో అనుకొని సోముడు నందీశ్వరుడి తోకను వదిలిపెట్టాడు. పరిగెత్తుకుంటూ తన మఠంలోకి వెళ్ళాడు. ఇలా అకస్మాత్తుగా వచ్చిన మిత్రుణ్ణి చూసి మఠంలోని మిత్రులంతా సోముణ్ణి కౌగిలించుకొని పెద్దగా ఏడ్చారు. ఒరే సోముడు, నువ్వు మమ్మల్ని అందరినీ వదిలి ఎక్కడికి వెళ్ళావురా అంటూ రాగాలు తీయటం మొదలుపెట్టారు. అరెరే, నేను బతికే ఉన్నాగా, ఎందుకు శోకాలు పెడుతున్నారు? చెరువు తవ్వించిన పుణ్యానికి నేను శరీరంతో కైలాసానికి పోయాను. మళ్ళీ మీ మీద గాలి మళ్ళీ తిరిగి భూలోకానికి వచ్చాను అని నిజం చెప్పాడు సోముడు. అది విని మిత్రులంతా సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. ఎట్లెట్లా, నువ్వు కైలాసానికి పోయావా? అక్కడేమేం చూశావు అని ప్రశ్నించారు మిత్రులు. అప్పుడు సోముడు తాను కైలాసంలో ఏమేం చూశాడో వాటినన్నింటినీ వివరంగా వర్ణించి చెప్పాడు. అది వినేసరికి మఠములోని మూర్ఖులందరికీ తాము కైలాసం చూడాలనే ఆశ కలిగింది. ఒరే సోముడు, నువ్వు మా నాయకుడివి కదా, నీతో పాటు మమ్మల్ని కూడా కైలాసానికి తీసుకుపో బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుందని వేడుకుంటున్నాను. పోండ్రా పోండి, మీకది ఎలా సాధ్యం? నేనంటే నందీశ్వరుని తోక పట్టుకుని పోయాను, మేం కూడా అలాగే తోక పట్టుకుని వస్తాం. పోండ్రా పోండి, ఆ తోకను ఇంతమంది ఎలా పట్టుకోగలరు? ఒక్కడికంటే ఎక్కువ మంది పట్టుకోవటానికి అవకాశం లేదు. అది విని మఠంలోని మిత్రులంతా తమలో తాము సంప్రదించుకున్నారు. ఒరే సోముడు, మాకొక ఉపాయం తోచింది. నువ్వు నందీశ్వరుని తోకను పట్టుకో, అప్పుడు నేను నీ కాళ్ళను పట్టుకుంటాను, వీడు నా కాళ్ళను పట్టుకుంటాడు. ఇలా అందరము ఒకరి కాళ్ళని మరొకళ్ళు పట్టుకొని గొలుసులాగా పైకి ఎగరవచ్చు అని చెప్పాడు ఒక మిత్రుడు. ఈ సలహా అందరికీ నచ్చింది. సరే, సాయంత్రం మీరు కూడా నాతో పాటు రండ్రా, అందరము కలిసి కైలాసానికి వెళదాము అన్నాడు సోముడు.
సాయంకాలం కాగానే అందరూ చెరువు గట్టుకు వెళ్లారు. కొంచెం చీకటి పడగానే నందీశ్వరుడు భూమి మీదకి దిగి వచ్చాడు. వెంటనే సోముడు గబాలను వెళ్ళి నందీశ్వరుని తోకను పట్టుకున్నాడు. నందీశ్వరుడు వెంటనే గగన మార్గానికి ఎగిరాడు. ఈలోగా సోముడి కాళ్ళను మొదటి మిత్రుడు పట్టుకున్నాడు. అతడి కాళ్ళని రెండవవాడు, అతడి కాళ్ళని మూడవవాడు ఇలా వరుసగా పట్టుకొని ఒక గొలుసుగా మారి పైకెగిరారు. నందీశ్వరుడు గగన విహారం చేస్తుంటే వీరంతా కేరింతలు పెట్టసాగారు. ఒరే సోముడు, అక్కడ మంచి మంచి తినుబండారాలుంటాయా అని ప్రశ్నించాడు ఒకడు. ఉంటాయిరా, పెద్ద పెద్ద లడ్డూలు కూడా ఉంటాయి అన్నాడు సోముడు. లడ్డూల పేర్లు చెప్పేసరికి మిత్రుల నోటిలో నీళ్లు ఊరాయి. ఒరే సోముడు, ఆ లడ్డు ఎంత పెద్దదిగా ఉంటుందిరా అని ప్రశ్నించాడు ఒకడు. అది ఇంత లావున ఉంటుంది అంటూ సోముడు ఎద్దుతోక వదిలిపెట్టి రెండు చేతులతోనూ గుండ్రంగా అభినయించి చూపాడు. అంతే, గొలుసుగా ఉన్న ఈ మానవహారము ఒక్కసారిగా భూమిపైకి పడిపోయింది. సోమునితో సహా అందరూ నేలపై పడి మరణించారు. నందీశ్వరుడు హాయిగా తోక విదిల్చుకొని గగన మార్గాన ఎగిరిపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.